హలో అండి, అందరికీ నమస్తే. చాలామంది east facing east facing east facing houses అడుగుతారు కదా, వాళ్ళ కోసం మూడు East Facing houses అయితే తీసుకొచ్చానండి. బడ్జెట్ వచ్చేసి మనకి ఒక్కొక్క హౌస్కి యాభై లక్షలు అయితే కోట్ చేయడం జరిగిందండి. ఈ మూడు East Facing houses అండి. డైమెన్షన్స్, ప్రైస్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి చూడండి, మీకు డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఇంటి ముందు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, అది మనకి మెయిన్ రోడ్. అక్కడ నుండి మనకి మెయిన్ రోడ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. అండ్ ఇక్కడ మీరు పూల మొక్కలు లాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి గేట్ అండ్ మంచి ఎలివేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి అయితే కట్టడం జరిగిందండి ఇంటిని. అండ్ ఒక కార్ పార్క్ చేసుకునే విధంగా పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మనకి బోర్ అయితే ఉంటుంది. అండ్ అక్కడ మనకి ట్యాంక్, వాటర్ ట్యాంక్ అయితే ఉంటుందండి. పైన కూడా ఫాల్ సీలింగ్ ఇవ్వచ్చు. మనకి fall ceiling and ceiling lights కూడా ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్, ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. రైలింగ్ అన్నీ పూర్తిగా ఇల్లు అయితే పూర్తిగా అయిపోయింది. రెడీ టు మూవ్ స్టేజ్లో అయితే ఉందండి. మూడు హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి, East Facing houses. చాలామంది East Facing అడుగుతారండి, కాకపోతే అది మనకి ప్రీ బుకింగ్లోనే బుక్ అయిపోతాయి అన్నమాట. కానీ ఇక్కడ మీకు మూడు హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో అయితే చేయడం జరిగింది. డోర్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి మెష్ డోర్స్ కూడా ఇచ్చేసారు. మెష్ విత్ విండో అయితే ఇచ్చారు. త్రీ ఛానల్ విండో అయితే ఇవ్వడం జరిగిందండి. సో మీ తర్వాత మెష్ పెట్టించుకునే పని అయితే లేదు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కూడా చేయడం చేయడం అయితే జరిగిందండి. వుడ్ వర్క్తో అయితే టీవీ యూనిట్ కూడా చేయించారు. అండ్ పైన మీరు ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. పైన మనకి లైట్స్ కూడా ఉన్నాయి చూడండి, మధ్యలో ceiling lights and design lights కూడా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. మొత్తం బాక్స్తో అయితే చేయించారండి. సో మంచి క్వాలిటీ వుడ్ వర్క్ అయితే ఉందండి. సో ప్రైస్ వచ్చేసి ఇంటి ప్రైస్ మనకి యాభై లక్షలు అయితే కోట్ చేయడం జరిగిందండి. అంటే ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుంది ఇల్లు వచ్చేసి. ఇది మనకి పూజా గది. పూజా గది కూడా మనకి వుడ్ వర్క్తో అయితే చేయించడం జరిగింది. ఇది పూజా స్పేస్. కింద మీరు ఏమన్నా పెట్టుకోవడానికి, సామాన్ పెట్టుకోవడానికి కూడా ఇంకో ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మధ్యలో ఒక సెల్ఫ్ లాంటిది అయితే ఉంటుంది చూడొచ్చు మీరు. మధ్యలో అయితే మనకి ఇట్లా ఉంటుంది. సో పైన పూజా గది వాడుకోవచ్చు, కింద సామాన్ లాంటిది ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. ఇక్కడ కూడా మనకి చిన్నది మెష్ కూడా ఇచ్చేయడం జరిగింది. సో కిచెన్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు వర్క్ చేసుకునే స్పేషియస్గానే ఉందండి. వంద గజాల్లో ఉన్నా కూడా ఇల్లు అయితే మంచి స్పేషియస్గానే కట్టారు.
ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ప్రైస్ మనకి ఫిఫ్టీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. మూడు ఇల్లు అవైలబుల్గా ఉన్నాయి, మూడు East Facing houses. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ మనకి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. సెట్ బ్యాక్ ఏరియాకి అయితే డోర్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకి సెట్ బ్యాక్ ఏరియాకి వెళ్ళడానికి డోరు యాజ్ పర్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ డోర్ ఇది. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గానే కడతారండి ప్రతి ఒక్క హౌస్ మనం తీసుకొచ్చేవన్నీ. సో మనకి ఫాల్ సీలింగ్ ఈడి దాకా చేయడం జరిగింది. అండ్ మనకి బయట స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఇంకొక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక బాత్రూమ్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా యూనిక్ డిజైన్ అయితే ఉంది. ఫాల్ సీలింగ్ కానివ్వండి, కింద మార్బుల్స్ కానివ్వండి, ఎంత బాగున్నాయి అనమాట. విత్ వాల్ పెయింటింగ్స్తో కూడా రూమ్ అయితే చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తుంది. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఇక దీంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో మొత్తం మనకి యాంకర్ స్విచ్ అయితే వాడడం జరిగింది, చూడొచ్చు మీరు. మంచి బ్రాండ్ అయితే యూజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌసెస్ అంటే ఇవి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్గా ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి కొండాపూర్ దగ్గర ఉంటుంది. ఘట్కేసర్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఘట్కేసర్ నుండి మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మీకు డైరెక్ట్గా బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. భోగారం నుండి సికింద్రాబాద్ వరకు బస్ ఉంటుంది. అంటే మనకి ఇక్కడ భోగారం భోగారం నుండి వస్తుందన్నమాట. దగ్గరలో మనకి సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉందండి. ఒకవేళ మీరు తీసుకొని రెంటల్ లాగా ఇచ్చుకున్నా కూడా రెంటల్ ఇన్కమ్ కూడా మంచిగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. ఇక్కడ మనకి బోర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మనకి బోర్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. అన్ని వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి చూడొచ్చు. కొత్త హౌస్ అండి ఇది, రెడీ టు మూవ్ హౌస్ ఇది. East Facing house అండి. చాలామంది East Facing అడుగుతారు. సో ఈ మూడు హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయి. ఇది మనకి రోడ్ అండి. ఇక్కడ నుండి మెయిన్ రోడ్కి అయితే అటాచ్ అవుతుంది అనమాట. ఇది వేరే వాళ్ళ ప్లాట్ అయితే ఉంది. అన్ని హౌసెస్ అయితే ఉన్నాయి చుట్టుపక్కన. సో ఇది ఈరోజు వీడియో అండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఇవి కూడా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.